వివేకా హత్య కేసులో ఆధారాలు చెరిపేయడం నిరూపితమైందని CBI స్పష్టం చేసింది. హత్య అని తెలియకుండా అన్ని విధాలా ప్రయత్నం చేశారని, దర్యాప్తులో అన్ని వివరాలు పూర్తిగా బయటపడ్డాయని సుప్రీంకోర్టుకు తెలిపింది. మరోవైపు ఈ కేసులో సునీత దంపతులతో పాటు అప్పటి CBI విచారణాధికారి రామ్సింగ్ పై పెట్టిన కేసులను కొట్టేస్తామని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుందరేష్ అన్నారు. వివేకా హత్య కేసులో నిందితులుగా ఉన్న అవినాష్ రెడ్డి సహా పలువురి బెయిల్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో సునీత, CBI వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ జరిపింది. కేసు విచారణ సందర్భంగా CBI తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. హత్య తీరు చూస్తే నిందితులకు 2 నుంచి 5 ఏళ్లు చాలా తక్కువే అనిపిస్తోందని తెలిపారు. ఈ కేసులో కోర్టు మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉందన్నారు. ఆధారాలు చెరిపేయడం, సాక్ష్యాధారాలు లేకుండా చేయడం నిరూపితమైందని పేర్కొన్నారు. ముందు గుండెపోటు అని, తర్వాత రక్తపు వాంతులని ప్రచారం చేశారని వివరించారు. వివేకాది హత్య అని తెలియకుండా అన్ని విధాలా ప్రయత్నం చేశారని, దర్యాప్తులో అన్ని వివరాలు పూర్తిగా బయటపడ్డాయని తెలిపారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అహ్మదీ కొన్ని కీలక వివరాలను కోర్టు ముందు ఉంచారు. నిందితుడు శివశంకర్రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి మెడికల్ క్యాంపు పేరుతో కడప జైలుకెళ్లారని, ఇందుకు సంబంధించిన అన్ని ఆధారాలు ఫోటోలతో సహా ఉన్నాయన్నారు. కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరిని జైలుకెళ్లి చైతన్యరెడ్డి బెదిరించినట్లు సాక్ష్యాలున్నాయని, అవన్నీ నిరూపితమయ్యాయని వివరించారు. ఈ కేసులో వివేకా కుమార్తె సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, అప్పటి CBI విచారణాధికారి రామ్ సింగ్ పై పెట్టిన కేసులను కొట్టేస్తామని విచారణ సందర్భంగా న్యాయవాది జస్టిస్ సుందరేష్ అన్నారు. కేసు దర్యాప్తు పూర్తయిందని గత విచారణ సందర్భంగా కోర్టుకు తెలిపిన CBI ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి విచారణ కొనసాగిస్తానని కూడా స్పష్టం చేసింది. ఇవాల్టి విచారణ సందర్భంగా అవినాష్ సహా ప్రధాన నిందితుల బెయిల్ రద్దు చేయాలని సునీత తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు గతంలో గడువు విధించడం వల్లే దర్యాప్తు ముగించినట్లు CBI చెబుతోందని, మరింత లోతుగా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని తెలిపారు. అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరో బయటకు రావాల్సి ఉందన్నారు. నిందితులు సాక్షులను బెదిరించడమే కాకుండా సాక్ష్యాలను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని వివరించారు. సునీత దంపతులతో పాటు CBI అధికారి రామ్ సింగ్ పైన కుట్రపూరితంగా కేసు నమోదు చేశారని సిద్ధార్థ లూథ్రా ధర్మాసనం దృష్టికి తెచ్చారు. వివేకా హత్యలో ఎంపీ అవినాష్ రెడ్డి మాస్టర్ మైండ్ అని లూథ్రా కోర్టుకు చెప్పారు. ఈ దశలో స్పందించిన జస్టిస్ సుందరేష్ ఆ కేసులను క్వాష్ చేస్తామని ప్రకటించారు.
వివేకా హత్య కేసులో ఆధారాలు చెరిపేయడం నిరూపితమైందని CBI స్పష్టం చేసింది. హత్య అని తెలియకుండా అన్ని విధాలా ప్రయత్నం చేశారని, దర్యాప్తులో అన్ని వివరాలు పూర్తిగా బయటపడ్డాయని సుప్రీంకోర్టుకు తెలిపింది. మరోవైపు ఈ కేసులో సునీత దంపతులతో పాటు అప్పటి CBI విచారణాధికారి రామ్సింగ్పై పెట్టిన కేసులను కొట్టేస్తామని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుందరేష్ అన్నారు. వివేకా హత్య కేసులో నిందితులుగా ఉన్న అవినాష్ రెడ్డి సహా పలువురి బెయిల్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో సునీత, CBI వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ జరిపింది. కేసు విచారణ సందర్భంగా CBI తరపున అదనపు సొలిసిటర్ జనరల్ SV రాజు వాదనలు వినిపించారు. హత్య తీరు చూస్తే నిందితులకు 2 నుంచి 5 ఏళ్లు చాలా తక్కువే అనిపిస్తోందని తెలిపారు. ఈ కేసులో కోర్టు మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉందన్నారు. ఆధారాలు చెరిపేయడం, సాక్ష్యాధారాలు లేకుండా చేయడం నిరూపితమైందని పేర్కొన్నారు. ముందు గుండెపోటు అని, తర్వాత రక్తపు వాంతులని ప్రచారం చేశారని వివరించారు. వివేకాది హత్య అని తెలియకుండా అన్ని విధాలా ప్రయత్నం చేశారని, దర్యాప్తులో అన్ని వివరాలు పూర్తిగా బయటపడ్డాయని తెలిపారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అహ్మదీ కొన్ని కీలక వివరాలను కోర్టు ముందు ఉంచారు. నిందితుడు శివశంకర్రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి మెడికల్ క్యాంపు పేరుతో కడప జైలుకెళ్లారని, ఇందుకు సంబంధించిన అన్ని ఆధారాలు ఫోటోలతో సహా ఉన్నాయన్నారు. కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరిని జైలుకెళ్లి చైతన్య రెడ్డి బెదిరించినట్లు సాక్ష్యాలున్నాయని, అవన్నీ నిరూపితమయ్యాయని వివరించారు. ఈ కేసులో వివేకా కుమార్తె సునీత, ఆమె భర్త నరెడ్డి రాజశేఖర రెడ్డి, అప్పటి CBI విచారణాధికారి రామ్సింగ్పై పెట్టిన కేసులను కొట్టేస్తామని విచారణ సందర్భంగా న్యాయమూర్తి జస్టిస్ సుందరేష్ అన్నారు. కేసు దర్యాప్తు పూర్తయిందని గత విచారణ సందర్భంగా కోర్టుకు తెలిపిన CBI ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశిస్తే తదుపరి విచారణ కొనసాగిస్తానని కూడా స్పష్టం చేసింది. ఇవాల్టి విచారణ సందర్భంగా అవినాష్ సహా ప్రధాన నిందితుల బెయిల్ రద్దు చేయాలని సునీత తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు గతంలో గడువు విధించడం వల్లే దర్యాప్తు ముగించినట్లు CBI చెబుతోందని, మరింత లోతుగా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని తెలిపారు. అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరో బయటికి రావాల్సి ఉందన్నారు. నిందితులు సాక్షులను బెదిరించడమే కాకుండా సాక్ష్యాలను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని వివరించారు. సునీత దంపతులతో పాటు CBI అధికారి రామ్సింగ్ పైన కుట్రపూరితంగా కేసు నమోదు చేశారని సిద్ధార్థ లూథ్రా ధర్మాసనం దృష్టికి తెచ్చారు. వివేకా హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి మాస్టర్ మైండ్ అని లూథ్రా కోర్టుకు చెప్పారు. ఈ దశలో స్పందించిన జస్టిస్ సుందరేష్ ఆ కేసులను క్వాష్ చేస్తామని ప్రకటించారు.
వివేకా హత్య కేసులో తదుపరి విచారణను వచ్చే నెల 9కి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Venkatesh. ఈరోజు వివేకా హత్య కేసుకు సంబంధించి నిందితుల బెయిల్ రద్దు చేయాలని, దాంతోపాటుగా సునీత దంపతులు సిబిఐ దర్యాప్తు అధికారి రామ్ సింగ్ పై నమోదు చేసినటువంటి కేసులను వీరిద్దరిపై నమోదు చేసినటువంటి కేసులను క్వాష్ చేయాలని, దాంతోపాటు పలువురు నిందితులు తమకు మంజూరు చేసినటువంటి బెయిల్ షరతులను సడలించాలి అని చెప్పి ఈ రకంగా అనేక రకాల పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. దీంతో పాటుగా దస్తగిరిని బెదిరించినటువంటి, జైల్లో దస్తగిరిని బెదిరించినటువంటి కేసుకు సంబంధించిన పిటిషన్లు కూడా సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. వీటన్నిటిపైన ఈరోజు సుప్రీంకోర్టు అన్నింటినీ క్లబ్ చేసి ఈరోజు దాదాపు ఓ గంటసేపు పాటు విచారణలు కొనసాగించింది. విచారణ సందర్భంగా తొలుత సునీత దంపతుల తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనలు కొనసాగించారు. ఆ తర్వాత సిబిఐ తరపు న్యాయవాది ఎస్వి రాజు, అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు తన వాదనలు కొనసాగించారు. దీంతో పాటుగా నిందితుల తరపు న్యాయవాదులు రంజిత్ కుమారు, అదేవిధంగా శేషాద్రి నాయుడు, మరో న్యాయవాది, ఈ విధంగా అనేక మంది తమ వాదనలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా వాదనలు ఈరోజు కొనసాగాయి. అయితే తుదిగా ఈరోజు జరిగినటువంటి సుప్రీంకోర్టు కేసులో ప్రధానంగా సుప్రీంకోర్టు ఉత్తర్వులు, మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంట్లో ప్రధానంగా సిబిఐ దర్యాప్తు అధికారి రామ్ సింగ్ పైన నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ను క్వాష్ చేసింది. దాంతోపాటుగానే సునీత దంపతులు, వివేకా కుమార్తె సునీత, వివేకా అల్లుడు నర్రెడ్డి రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డిపై నమోదు చేసినటువంటి మొత్తం 2 ఎఫ్ఐఆర్లను ఈరోజు సుప్రీంకోర్టు క్వాష్ చేసింది. అయితే సుప్రీంకోర్టు ఈ సందర్భంగా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. కేవలం ఈ కేసుకు సంబంధించిన ఈ కేసులో నిందితుల తరపు వాదనలు వినిపించినటువంటి ఒక న్యాయవాది తమపై ఉన్నటువంటి గౌరవంతోనే, ఆ న్యాయవాదిపై ఉన్నటువంటి గౌరవంతోనే జరిమానా విధించకుండా వదిలేస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు తీవ్రస్థాయిలో హెచ్చరించింది. ఇది పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని కిల్ చేయటమే అన్నట్లుగా ఉంది అని, కేవలం నిందితులు తప్పించుకోవటం కోసం అన్నట్లుగానే ఈ విధమైన చట్టాన్ని దుర్వినియోగం చేయటానికి మాత్రమే ఈ కేసులు నమోదు చేశారంటే సిబిఐ అధికారి రామ్ సింగ్, అదేవిధంగా సునీత దంపతులపైన కేవలం చట్టాన్ని దుర్వినియోగం చేయటం కోసం మాత్రమే ఈ రకంగా వ్యవహరించారు, ఈ కేసులు నమోదు చేశారని చెప్పి సుప్రీంకోర్టు న్యాయస్థానం, సుప్రీంకోర్టు ప్రధాన ధర్మాసనం ఈరోజు అభిప్రాయపడింది. So justice MM Sundaresh, justice NK సింగ్లతో కూడినటువంటి ధర్మాసనం విచారణ సందర్భంగా అనేక అంశాలను సిబిఐ ముందుంచింది. అయితే సిబిఐ తన వాదనలో ప్రధానంగా ఈ మొత్తం వ్యవహారానికి కీలక సూత్రధారి, మాస్టర్ మైండ్గా చెప్పాలి అంటే ఎవరెవరు ఉన్నారు, ఏ విధంగా వ్యవహరించారనేది తమ దర్యాప్తులో బయటపడినట్లుగా సిబిఐ తరపు వాదనలు వినిపించినటువంటి జస్టిస్ అదనపు సొలిసిటర్ జనరల్ ASG SV రాజు వివరించారు. ఈ కేసులో చెప్పుకోవాలంటే నిందితులకు మరణశిక్ష లేదా జీవితకాల శిక్ష అనేది ఒక రకంగా చిన్నదిగా కనిపిస్తుందేమో అన్నటువంటి స్థాయిలో ఈరోజు ఎస్వి రాజు తన వాదనలు వినిపించారు. ఈ కేసులో 1-2 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు జైలు శిక్ష అనేది చాలా చిన్నదిగానే భావించాల్సి వస్తుందనేది తమ దర్యాప్తులో తేలినటువంటి అంశాలు చూస్తే నిందితుడిని హత్య చేసిన విధానము, ఆ హత్యకు సంబంధించినటువంటి విషయంలో వ్యవహరించినటువంటి తీరు, ఇవన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. తమకు ఆ కేసుకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా తమకు చాలా ఇబ్బందికరంగా ఉందన్నట్లుగా ఎస్వి రాజు తన వాదనలు కొనసాగించారు. ఈ కేసులో నిందితులు ప్రధానంగా ఈ కేసులో హత్య చేయబడినటువంటి వ్యక్తి పాపులర్గా ఉన్నారు, పూర్తి స్థాయిలో రాజకీయవేత్తగా ఉన్నారు, అనేక అంశాలు అతని చుట్టూ తిరుగుతున్నాయి. స్థానికంగా అనేక అంశాల్లో ఈ హత్య గావించబడినటువంటి వ్యక్తి యొక్క ప్రభావం ఉంది. వీటన్నిటిని పరిశీలించినట్లయితే ఇతను హత్య చేయటానికి అనేక కారణాలు దీంట్లో ప్రధానంగా రాజకీయ కారణాలతో పాటు మరికొన్ని కారణాలు కూడా దీంట్లో ఉన్నాయి అని చెప్పి ఎస్వి రాజు తన వాదనలో పేర్కొనడం జరిగింది. తొలుత గుండెపోటు అని చెప్పి ప్రచారం చేశారు. ఆ తర్వాత రక్తపు వాంతులు, బ్లడ్ వామిటింగ్స్ అయినాయి అని చెప్పి ప్రచారం చేశారు. దాంతోపాటుగా హత్య జరిగినటువంటి విధానం ఎవరికి తెలియకుండా ఉండాలని, అసలు హత్య జరగలేదు, కేవలం ఇదంతా ఒక మరణం మాత్రమే జరిగింది అన్న టైప్లో మొత్తం ఆధారాలన్నింటినీ ట్యాంపర్ చేయడానికి ప్రయత్నించారు. ఆ దాంట్లో సక్సీడ్ అయ్యారని కూడా సిబిఐ తన వాదనలో స్పష్టం చేసింది. కేవలం బ్లడ్ వామిటింగ్స్ అనో లేకపోతే గుండెపోటును ప్రచారం చేశారు. కానీ అనుమానం వచ్చి పోస్ట్ మార్టం చేస్తే పోస్ట్ మార్టంలో వెలువడినటువంటి అనేక వాస్తవాలు ఈ కేసును ఏ స్థాయిలో ఈ హత్య ఏ స్థాయిలో జరిగింది, ఎంత క్రూరంగా చేశారు అంటానికి ప్రధానమైనటువంటి అంశాలుగా చెప్పుకోవటానికి ఆస్కారం ఉంది. ఇటువంటి కేసుల్లో కోర్టు మరణశిక్ష, స్థానిక కోర్టు లేదా ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించటానికి కూడా ఆస్కారం ఉంటుంది. అటువంటి కేసుల్లో ఇది అసలు ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కేసుల్లో ఇది చాలా కీలకమైనటువంటి వ్యవహారంగా ఎస్వి రాజు తన వాదనలో కొనసాగించారు. అయితే ఈ కేసుకు సంబంధించి సిద్ధార్థ లూథ్రా సిబిఐ తరపున వాదించినటువంటి ఎస్వి రాజు వాదనలతో ఏకీభవిస్తూనే సిద్ధార్థ లూథ్రా మరికొన్ని అంశాలను సునీత తరపు వాదించినటువంటి సిద్ధార్థ లూథ్రా కోర్టుకు వివరించారు. ఈ కేసులో గతంలో సుప్రీంకోర్టు ఒక నిబంధన విధించింది, కొంత కాల పరిమితి విధించింది. అందుకు అనుగుణంగానే సిబిఐ తమ కేసు దర్యాప్తు పూర్తయిందని చెప్పి ఇప్పుడు చెప్తా ఉంది. కాబట్టి అందుకు తగిన విధంగా ఆదేశాలు ఇవ్వాలని, తదుపరి దర్యాప్తు కొనసాగించాలని. అయితే ఈ కేసులో తాము భావించిన విధంగా లేదు తాము అనుమానపడిన విధంగా ఈ కేసులో అసలు నిందితులు, సూత్రధారులు ఎవరున్నారు, పాత్రధారులు ఎవరున్నారు, ప్రధానంగా ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారు అనేటువంటి విషయాలు ఇంకా బయటికి రాలేదు. ఇంకా లోతుగా దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా లోతుగా దర్యాప్తు జరపటమే కాకుండా ఈ కేసుకు సంబంధించినటువంటి అనేక విషయాలు ఇంకా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తదుపరి దర్యాప్తు కొనసాగించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. అయితే నిందితుల తరపు వాదించినటువంటి పలువురు న్యాయవాదులు ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో 14 లక్షల పేజీలు ఉన్నాయి, 20 లక్షల పేజీలు ఉన్నాయి, దాంతోపాటుగా అసలు ట్రయల్ కొనసాగకుండా తమ పైన ఆరోపణలు చేస్తున్నారు, సిబిఐ ఇచ్చినటువంటి ఏ డాక్యుమెంటు తమకు ఓపెన్ అవ్వటం లేదు అని చెప్పి ఈ రకమైనటువంటి వాదనలు చేశారు తప్ప ఎక్కడ తమకు తాము ఈ హత్యలో పాల్గొనలేదు అనేటువంటి విషయాలు అక్కడ ప్రస్తావించకుండా సిబిఐ దర్యాప్తును మాత్రమే తప్పుపడుతూ వచ్చారు. అయితే సునీత దంపతులపై నమోదు చేసినటువంటి కేసులో రాష్ట్ర ప్రభుత్వం క్లోజర్ రిపోర్టు దాఖలు చేసింది. దాన్ని నిందితుల తరపు ఒక న్యాయవాది విభేదించారు. విభేదించడంతో సుప్రీంకోర్టు వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇది చట్టపరమైనటువంటి అంశాల నుంచి తప్పించుకోవటానికి లేదా పక్కదారి పట్టించడానికి, దుర్వినియోగం చేయడానికి మాత్రమే ఈ రకంగా కేసులు నమోదు చేశారు తప్ప మరొకటి లేదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అయితే తదుపరి కేసు విచారణను వచ్చే నెల సెప్టెంబర్ 9కి వాయిదా వేసినటువంటి ధర్మాసనం ఈ కేసులో సిబిఐ ముందు పలు అంశాలను మరోసారి ప్రస్తావించింది. ఈ కేసులో ఎంతమంది నిందితులను ఇంకా ప్రశ్నించాల్సి ఉంది, ఎంతమంది నిందితులను కస్టోడియల్ విచారణ, కస్టోడియల్ దర్యాప్తు చేయాల్సి ఉందో స్పష్టంగా చెప్పాలి అని చెప్పి సిబిఐని ప్రశ్నించింది. అదే సందర్భంలో ఎంతమంది నిందితుల బెయిల్ రద్దు చేయాలి అనేది కూడా స్పష్టంగా చెప్పాలని, దాంతోపాటుగా ఈ కేసుకు సంబంధించి ఇంకా దర్యాప్తు చేయాల్సినటువంటి అంశాలు, ఇంకా ప్రశ్నించాల్సినటువంటి నిందితులు లేదా సాక్షులు ఎవరెవరు ఉన్నారు, వారందరికీ సంబంధించి ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని ఈ కేసు దర్యాప్తుకు సంబంధించి ముగించాము అని చెప్తున్నారు. కానీ ఇంకా ఎంతమంది దీనికి సంబంధించినటువంటి విషయంలో ప్రశ్నించాల్సి ఉంది, ముందుకు వెళ్లాల్సి ఉంది, దర్యాప్తు కొనసాగించాల్సి ఉందనేది స్పష్టంగా ఒక నివేదికను సుప్రీంకోర్టు ముందుంచాలి అని చెప్పి ధర్మాసనం ఆదేశించింది. దాంతోపాటుగానే సిబిఐ తన వాదనల్లో ఒక ప్రస్తావనగా నిందితులకు బెయిల్ మంజూరు చేయడాన్ని తాము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నామని, అయినప్పటికీ హైకోర్టు తమ వాదనలను విన్న తర్వాత హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది కాబట్టి కొంతమంది నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు, హత్యకు పాల్పడిన వాళ్ళు, వీరందరి బెయిల్ రద్దు చేయాలనే ఇప్పటికీ తాము కోరుతున్నామని చెప్పి సిబిఐ తన వాదనలో ప్రస్తావించింది. సో ఈ అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టు సిబిఐ ముందు పలు అంశాలను ప్రస్తావిస్తూ వాటికి సమాధానం చెప్పాలని తదుపరి విచారణను సెప్టెంబర్ 9కి వాయిదా వేసింది. ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంది. చైతన్యారెడ్డి నిందితుడిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి కొడుకు డాక్టర్ చైతన్యారెడ్డి కడప కేంద్ర కారాగారానికి వెళ్ళినటువంటి విషయము, ఆ కడప కేంద్ర కారాగారంలో మెడికల్ క్యాంపు పేరుతో నిర్వహించినటువంటి విధానము, అందుకు సంబంధించినటువంటి సాక్ష్యాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం సేకరించిందని వాటన్నిటిని కోర్టుకు కూడా గతంలోనే అందించినట్లుగా, దస్తగిరిని బెదిరించడంలో చైతన్యారెడ్డి కీలకంగా వ్యవహరించారు, అతనిపై కేసు నమోదు చేసినట్లుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక వివరాలను సుప్రీంకోర్టు ముందుంచింది. సో ఈ అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతనే సెప్టెంబర్ 9న తుది విచారణ చేయడానికి సుప్రీంకోర్టు సిద్ధమైంది. Over to studio.